ఎర్నాకులం సిటీ కేరళంలోని సందడిగల వాణిజ్య కేంద్రం. ఎంజీ రోడ్ యొక్క ఆకర్షణ, మెరైన్ డ్రైవ్ యొక్క అందం, కడవంత్రలోని విలాసవంతమైన ఫ్లాట్లు ఇవన్నీ కలిసి ఒక ప్రపంచాన్ని సృష్టిస్తాయి. కాని ఈ ఆడంబరం వెనుక వైపిన్ సమీపంలోని ఒక ఇరుకైన గల్లీలో పేదరికంలో జీవిస్తున్న వారి జీవితాలు దాగి ఉన్నాయి. అక్కడ సిమెంట్ కూడా పూర్తిగా అమర్చని ఒక చిన్న గది. ఇంట్లో సీమ, ఆమె 10 ఏళ్ల కొడుకు రోహన్లు నివసించేవారు. ఒక మూలలో వంట సామానం, మరో మూలలో పాత బెడ్. ఇదే వారి ప్రపంచం. వర్షం కురిసినప్పుడు టిన్ పైకప్పు నుండి నీరు కారుతూ వారి కలలను తడమసాగేది. రోహన్ తండ్రి ఒక ఆటో డ్రైవర్. 2 ఏళ్ల క్రితం ఒక రోడ్డు ప్రమాదంలో అతను మరణించాడు. అప్పటినుండి సీమ ఒంటరిగా రోహన్ను పెంచింది. ఆమె కడవంత్ర, పనంపిళ్ళి నగర్లలోని పెద్ద ఫ్లాట్లలో ఇంటి పనిచేసేది. రోజూ కష్టపడి పని, సరైన ఆహారం లేని జీవితం ఇవన్నీ సీమను బలహీనపరిచాయి. ఆమెకు నిరంతర దగ్గు, అలసట వచ్చాయి. డాక్టర్ చెప్పాడు, నీకు విశ్రాంతి, మంచి ఆహారం అవసరం. కాని సీమకు అది ఒక విలాసంగా అనిపించింది, కొనలేని కల. రోహన్ 5వ తరగతిలో చదువుతున్న బాలుడు. కాని అతని కళ్లలో ఆటపాటలకు బదులు ఒక గంభీరత నిండి ఉండేది. అమ్మ కష్టాలను అతను ప్రతిక్షణం చూసేవాడు. అమ్మ తనకు సగం ఆకలితో ఆహారం పెట్టినప్పుడు అతని హృదయం బాధపడేది. అమ్మా, నేను చదువు మానేసి ఒక ఉద్యోగానికి వెళ్తాను. నీ ఔషధాల కోసం డబ్బుంటుంది, మనం బొడ్డు నిండా ఆహారం కూడా తింటాం అని అతను చాలాసార్లు చెప్పాడు. కాని సీమ అతన్ని గట్టిగా కౌగిలించుకుని చెప్పింది, ఎప్పటికీ వద్దు. నీ తండ్రి కల నీవు చదువుకొని పెద్దవాడవ్వాలని. నేను బతికి ఉన్నంతవరకు నీవు చదువుకోవాలి మాత్రమే. అమ్మ మాటలు రోహన్ హృదయంలో నిప్పులా ఉండేవి. ఒకరోజు సీమ ఆరోగ్యం చాలా దిగజారింది. జ్వరం వచ్చింది. దగ్గుతో ఆమె ముఖం ఎర్రబడింది. మంచం నుండి లేవలేని స్థితి. ఇంట్లో ఒక్క గింజ కూడా లేదు. ఔషధాలకు డబ్బు కూడా లేదు. రోహన్ కడుపులో ఉదయం నుండి ఆకలి బాధలు అలలు తాకాయి. కాని అమ్మ స్థితి చూసినప్పుడు అతని స్వంత ఆకలిని మరచిపోయాడు. ఒక తడిగుడ్డ తీసుకొని అమ్మ నుదిటిపై ఉంచి అతను చెప్పాడు, అమ్మా, నీవు చింతించకు. నేను డాక్టర్ను పిలవడానికి వెళ్తున్నాను. ఏదైనా తినడానికి కూడా తెస్తాను. ఏమీ మనసులో లేకుండా ఖాళీ జేబుతో అతను ఇంటి నుండి బయటకు వచ్చాడు. వైపిన్ ఇరుకైన రోడ్ల నుండి రోహన్ ఎర్నాకులం యొక్క సందడిగల ప్రపంచంలోకి నడిచాడు. అతని కాళ్లు చిరిగిన చొక్కా, నగ్నపాదాలతో మెరైన్ డ్రైవ్ యొక్క ఆకర్షణీయమైన భాగంలోకి చేరాయి. అక్కడ నగరంలోని అతిపెద్ద 5-స్టార్ హోటల్ గ్రాండ్ ఓషన్ ఉంది. ఆ రోజు హోటల్ ముందు పెద్ద గుండె ఒక సినిమా అవార్డ్ షో జరుగుతోంది. రెడ్ కార్పెట్పై సినిమా తారలు, పెద్దవాళ్లు నడుస్తున్నారు. రోహన్ ఒక చెట్టు వెనుక దాక్కుని ఆ ఆకర్షణీయమైన ప్రపంచాన్ని చూశాడు. అతని ఆకలితో ఉన్న కళ్ళు హోటల్ గేటు వద్ద వెయిటర్లు తెచ్చే ఆహార ట్రేలపై ఆగాయి. ఆకలిగా ఉంది, ఒక్క ముక్కైనా దొరికితే అని అతను మనసులో అనుకున్నాడు. అకస్మాత్తుగా ఒక నలుపు బెంజ్ కారు హోటల్ పోర్చ్ వద్ద ఆగింది. కారు నుండి దిగింది మలయాళ సినిమాలో ప్రసిద్ధ నటి శ్రీలక్ష్మీ నాయర్. మెరిసే పసుపు చీరలో ఆమె మెడలో ఒక బంగారు హారం మెరిసింది. వెలుగులో అది నక్షత్రాలు చెల్లాచెదురుగా ఉన్నట్లు జ్వలించింది. శ్రీలక్ష్మి తన నటనకు అవార్డులు గెలిచిన, దాతృత్వ కార్యక్రమాలకు పేరుగాంచినవారు. కాని ఆమె స్వభావం కొంచెం కఠినంగా, క్రమశిక్షణతో ఉండేది. కారు నుండి దిగినప్పుడు ఫోన్ రింగ్ అయింది. ఆమె ఎవరితోనో మాట్లాడుతూ తొందరలో హోటల్ లోపలికి నడిచింది. రోహన్ ఆ బంగారు హారం నుండి కళ్ళు తీయకుండా చూశాడు. ఇలాంటి హారం నేను కథల్లో కూడా చూడలేదు అని అతను అనుకున్నాడు. చడంగం తగ్గినప్పుడు రోహన్ శ్రీలక్ష్మి కారు నిలిచిన చోటికి నడిచాడు. ఒక 10 రూపాయల నోటు లేదా ఏదైనా ఆహార ముక్క దొరుకుతుందేమో అని అతను నేలపై కళ్ళు ఓడించాడు. అకస్మాత్తుగా ఒక పూల కుండీ వెనుక ఏదో మెరుస్తున్నది కనిపించింది. అతను దగ్గరకు వెళ్ళి దాన్ని చేతిలో తీసుకున్నాడు. అతని హృదయం ఒక క్షణం ఆగిపోయింది. అది శ్రీలక్ష్మి యొక్క బంగారు హారం. కారు నుండి దిగినప్పుడు తొందరలో అది ఆమె మెడ నుండి జారిపడి ఉండాలి. రోహన్ చేతులు వణికాయి. అతను హారాన్ని గట్టిగా పట్టుకుని ఎవరైనా చూస్తున్నారా అని చుట్టూ చూశాడు. తర్వాత ఓడిచెట్టు వెనుక దాక్కున్నాడు. అతని చేతిలో ఆ హారం ఒక అగ్నిగోళంలా వేడినిచ్చింది. అతను మెల్లగా చేయి తెరిచాడు. రాత్రి వెలుగులో బంగారం మెరిసింది. దీని విలువ లక్షలా, కోట్లా. దీన్ని అమ్మితే నా జీవితం మారిపోతుంది. అతని మనసులో ఆలోచనలు అడవితీగలా పాకాయి. అమ్మను నేను మంచి హాస్పిటల్కు తీసుకెళ్తాను. ఈ బురద ఇంటి నుండి పెద్ద ఇంటిని కొంటాను. నేను మంచి స్కూల్లో చదువుతాను. అమ్మకు ఇక ఉద్యోగం చేయనవసరం లేదు. మాకు ఎప్పటికీ ఆకలి ఉండదు. ఈ ఆలోచనలలో అతని కళ్ళు నీటితో నిండాయి. ఆకలి యొక్క ఒక శబ్దం అతని మనసులో గుసగుసలాడింది. రోహన్, దీన్ని ఉంచుకో. ఈ హారం దేవుడు నీ కష్టాల కోసం పంపాడు. ఆ నటికి ఇలాంటి హారాలు చాలా ఉంటాయి. ఒకటి పోయినా ఏమీ కాదు. అతను లేచాడు. హారంతో ఇంటికి ఓడాలని నిర్ణయించాడు. కాని అకస్మాత్తుగా అతని మనసులో అమ్మ మాటలు మార్మోగాయి. కొడుకు, గుర్తుంచుకో. పేదరికం నిన్ను బలహీనపరచవచ్చు, కాని నీ నీతిని ఓడించదు. నీ అతిపెద్ద సంపద నీ మంచితనం. నీవు ఎవరి ఒక్క రూపాయి తీసుకుంటే అది నా రక్తాన్ని తీసుకున్నట్లే. రోహన్ కాళ్లు ఆగిపోయాయి. అతని మనసు ఒక యుద్ధభూమిగా మారింది. ఒకవైపు ఆకలి, పేదరికం.
మరోవైపు అమ్మ మాటలు, నీతి. అతను కొంతసేపు ఏడ్చాడు. తరువాత కన్నీళ్లు తుడుచుకుని అతను నిర్ణయించాడు. లేదు, నేను అమ్మను మోసం చెయ్యను. ఈ హారాన్ని తిరిగి ఇవ్వాలి. కాని ఎలా? అతను ఆ నటి పేరు కూడా తెలియదు. ఆమె హోటల్ లోపల ఉందని మాత్రమే తెలుసు. రోహన్ ధైర్యం తెచ్చుకొని హోటల్ గేట్ వైపు నడిచాడు. అక్కడ ఒక సెక్యూరిటీ గార్డ్. నీవు ఇక్కడ ఎందుకు? వెళ్ళు, పో. గార్డ్ అరిచాడు. రోహన్ చేతులు జోడించి చెప్పాడు. సర్, దయచేసి నాకొక పసుపు చీర ఉన్న మేడంను కలవాలి. నేనొక విలువైన వస్తువును తిరిగి ఇవ్వడానికి వచ్చాను. గార్డ్ నవ్వాడు. నీ విలువైన వస్తువు, అవునా? వెళ్ళు, లేకపోతే కొడతాను. రోహన్ ఆశలు చెదిరిపోయాయి. అతను గేట్ బయట ఒక బెంచ్పై కూర్చొని చడంగం అయ్యేవరకు వేచి ఉండాలని నిర్ణయించాడు. గంటలు గడిచాయి. రాత్రి 11 గంటలు అయింది. చలి పెరిగింది. అమ్మను తలచుకొని రోహన్ హృదయం బాధపడింది. అమ్మ ఒంటరిగా ఆకలితో నన్ను ఎదురుచూస్తూ ఉంటుంది. ఆకలి, చలి అతన్ని అశక్తుడిని చేశాయి. అప్పుడు చడంగం ముగిసింది. ప్రజలు బయటకు వచ్చారు. రోహన్ గుండెలో శ్రీలక్ష్మిని వెతికాడు. చివరికి ఆమె కనిపించింది. ఆమె ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ, ముఖంలో పెద్ద ఆందోళన. లేదు, ఎక్కడా కనిపించడం లేదు. అది నా అమ్మ జ్ఞాపకం కోసం నేను భద్రపరచిన హారం. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? ఆమె గొంతులో బాధ. రోహన్ ధైర్యం తెచ్చుకుని, గుండెను తోసుకుని ఆమె దగ్గరకు ఓడాడు. మేడం, ఒక నిమిషం. శ్రీలక్ష్మి కోపంతో తిరిగింది. నీకు ఏమిటి? ఒక బిచ్చగాడివా? రోహన్ వణుకుతున్న చేయి తెరిచాడు. మేడం, ఈ హారం మీద. అతని చేతిలో ఆ బంగారు హారం మెరిసింది. శ్రీలక్ష్మి శ్వాస ఆగిపోయింది. ఆమె కళ్ళు నమ్మశక్యంగా విశాలమయ్యాయి. తర్వాత సంతోషంతో నిండాయి. ఇది ఎక్కడ నుండి? ఆమె హారాన్ని తీసుకుని కళ్లకు ఆనించింది. రోహన్ అన్నీ నిజం చెప్పాడు. హారం రోడ్డుపై దొరికిన విషయం, దాన్ని తిరిగి ఇవ్వాలని నిర్ణయించిన విషయం. శ్రీలక్ష్మి అతన్ని ఒకసారి పూర్తిగా చూసింది. చిరిగిన బట్టలు, చెప్పులు లేని కాళ్ళు, ఆకలితో నిండిన ముఖం. నీ ఈ స్థితిలో ఈ హారం, లక్షల విలువైన హారం నీవు తిరిగి ఇచ్చావా? ఆమె ఆశ్చర్యపోయింది. ఆమె పర్స్ నుండి ఒక కట్ట నోట్లు తీసింది. కొడుకు, నీ ఈ నీతికి నేను ఏం తిరిగి ఇవ్వగలను? ఇది తీసుకో. నీ జీవితాన్ని మార్చుకో. రోహన్ చేతులను వెనుకకు వేశాడు. వద్దు, మేడం. నా అమ్మ చెప్పింది, నీతికి విలువ కట్టలేమని. నేను నా కర్తవ్యం చేశాను, అంతే. శ్రీలక్ష్మికి ఇది రెండో షాక్. ఈ చిన్న వయసులో ఇంత పెద్ద ఆలోచన. ఆమె డబ్బును తిరిగి పెట్టింది. నీ పేరు ఏమిటి? ఇల్లు ఎక్కడా? నీ అమ్మ ఏం చేస్తుంది?
రోహన్ తన పేదరికం, అమ్మరోగం గురించి చెప్పినప్పుడు శ్రీలక్ష్మి కళ్ళు నీటితో నిండాయి. నీవు నాకు జీవితంలో అతిపెద్ద పాఠం నేర్పించావు, కొడుకూ. ఇక నీ జీవితాన్ని నేను సరిచేస్తాను, ఆమె నిర్ణయించింది. నిన్ను నేను ఇంటికి తీసుకెళ్తాను. నీ అమ్మను కలవాలి. నీలాంటి నీతిమంతమైన కొడుకును పెంచిన ఆ గొప్ప స్త్రీని. శ్రీలక్ష్మి కారులో రోహన్ వైపిన్ ఇంటికి వెళ్ళాడు. ఆ పెద్ద కారు ఆ ఇరుకైన గల్లీలో నిలిచినప్పుడు పొరుగువారు ఆశ్చర్యంగా చూశారు.